అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి అల్లజీ కతబల్ గలబత లిరుసులిహి వఇబాదిహిల్ ముఅమినీన్ వజఅల الذلة والصغار على الكافرين وأشهد أن لا إله إلا الله وحده لا شريك له أعز الإسلام بنصره وأذل الشرك بقهره وهو خير الناصرين وأشهد أن محمدا عبد الله ورسوله وصفيه وخليله قام خير القيام بأداء رسالته ونصح فأخلص النصح لأمته وجاهد في الله حق جهاده حتى أتاه اليقين صلى الله عليه وعلى آله وأصحابه وسلم تسليما مزيدا إلى يوم الدين. أما بعد، قال الله عز وجل في القرآن المجيد: أعوذ بالله من الشيطان الرجيم، بسم الله الرحمن الرحيم. يا أيها الناس اتقوا ربكم إن زلزلة الساعة شيء عظيم. ప్రశంసలు పొగడ్తలు సమస్త లోకాలకు ప్రభువైన అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే అంకితం. అల్లాహ్ కృపానుగ్రహాలు మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వాలిహి వసల్లంపై, ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై, సజ్జనులపై, సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక. సుకీర్తి అపకీర్తి. అల్లాహ్ సుబ్హానహు తఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, ప్రజలారా, మీ ప్రభు ఆగ్రహానికి దూరంగా ఉండండి. ప్రళయ ప్రకంపనం చాలా తీవ్రమైన భయంకర విషయం. ఆ రోజు పరిస్థితి చూడు. పాలుపట్టే ప్రతి స్త్రీ తన చంటి బిడ్డను సైతం మరచిపోతుంది. అలాగే ప్రతి గర్భిణి గర్భస్రావం అవుతుంది. ప్రజలు మైకంలో లేకపోయినా మైకంలో ఉన్నట్లు కనిపిస్తారు. నిస్సందేహంగా అల్లాహ్ శిక్ష చాలా కఠినంగా ఉంటుంది.
అభిమాన మిత్రులారా, ఈ భూమి మీదకి మనం ఏదో ప్రమాదవశాత్తు రాలేదు, పది మందితో కలిసి రాలేదు. విడివిడి భాగాలన్నీ ఒక చోటుకు చేర్చి తయారు చేసిన అసెంబుల్డ్ ప్రోడక్ట్గా కూడా రాలేదు. ఎలా వచ్చాము అంటే, ثم خلقنا النطفة علقة فخلقنا العلقة مضغة فخلقنا المضغة عظاما فكسونا العظام لحما ثم أنشأناه خلقا آخر فتبارك الله أحسن الخالقين. అల్లాహ్ సెలవిస్తున్నాడు, మేము మానవుణ్ణి నాణ్యమైన మట్టితో సృజించాము. తర్వాత అతన్ని ఒక సురక్షిత ప్రదేశంలో కార్చబడిన బిందువుగా మార్చాం. తరువాత ఆ బిందువుని నెత్తుటి ముద్దగా రూపొందించాం. తిరిగి ఆ నెత్తుటి ముద్దను మెత్తటి పిండంగా చేశాం. ఆ తర్వాత దాన్ని ఎముకలుగా మార్చాం. ఆ ఎముకలపై మాంసం కప్పాము. ఆపై అందులో ప్రాణం పోసి ఓ నూతన సృష్టినే ఉనికిలోకి తెచ్చాము. కాబట్టి అల్లాహ్ ఎంతో శుభకరుడు, ఆయన నిర్మాతల్లో కింద కెల్లా గొప్ప ప్రతిభాశాలి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, లఖద్ ఖలక్నల్ ఇన్సాన ఫీ అహ్సని తక్వీమ్. మేము మానవుణ్ణి ఎంతో ఉత్కృష్ట జీవిగా సృజించాం. అభిమాన మిత్రులారా, మరి అలాంటి అపరూపమైన వరంగా లభించిన జీవితాన్ని మనం ఎలా వాడుకుంటున్నామన్నది ఎప్పుడైనా ఆలోచించామా? మానవ జీవితంలో మనిషికి ఊరటనిచ్చేది అందరి నిజ ఆరాధ్య దైవమైన అల్లాహ్ ఎడల విశ్వాసం. నిస్సహాయతతో కొట్టుమిట్టాడే మనిషిలో అంతర్గతంగా పెరిగే ఒత్తిడి నుంచి వెసులుబాటు లభించేది ఈ విశ్వాసంతోనే. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్నాడు, అల్లదీన ఆమను వతత్మఇన్ను కులూబుహుం బిదిక్రిల్లాహ్ అలా బిదిక్రిల్లాహి తత్మఇన్నుల్ కులూబ్ అల్లదీన ఆమను వఅమిలుస్ సాలిహాతి తూబా లహుం వహుస్ను మఆబ్. విశ్వాసుల హృదయాలే అల్లాహ్ స్మరణ వల్ల తృప్తి చెందుతాయి. గుర్తుంచుకోండి, అల్లాహ్ స్మరణ వల్లనే మనశ్శాంతి లభిస్తుంది. సత్యాన్ని విశ్వసించి సదాచార సంపన్నులైన వారి వారికి ఎంతో గొప్ప భాగ్యం అనేది దక్కుతుంది. వారు ఎంతో అదృష్టవంతులు, వారికి అత్యంత శ్రేష్టమైన ప్రతిఫలం లభిస్తుంది అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమాన మిత్రులారా, మీరు నేను మనమందరం ఒకరోజు మరణించి తీరవలసిన వారమే. మరణించిన తర్వాత మహషర్ మైదానములో మనం ప్రోగు చెయ్యబడతాం. ఆ మహషర్ మైదానం ఎలా ఉంటుంది అంటే, యౌమ యఫిర్రుల్ మర్ఉ మిన్ అఖీహి వ ఉమ్మిహి వ అబీహి వ సాహిబతిహి వ బనీహి. మనిషి తన సోదరు నుండి, తన కొడుకు నుండి, తన తండ్రి నుండి, తన భార్య నుండి, ప్రతి ఒక్కరి నుండి దూరంగా పారిపోయే ప్రయత్నం చేస్తాడు. అలాంటి విపత్కర పరిస్థితిలో ఎవరు సుకీర్తిని పొందుతారు, ఎవరు అపకీర్తిని మూటగట్టుకుంటారు అన్న విషయాన్ని ఇన్షాల్లా ఈరోజు ముక్తసరిగా మనం తెలుసుకునే ప్రయత్నం అనేది మనం చేద్దాం. అభిమాన మిత్రులారా, సుకీర్తిని సొంతం చేసుకునే తొలి సౌభాగ్యవంతులు ఎవరంటే తన మన శుద్ధి కలిగిన వారు. అభిమాన మిత్రులారా, పాత్ర శుద్ధి అవసరమే, పాకశుద్ధి కూడా అవసరమే, పదార్థ శుద్ధి కూడా అవసరమే. అయితే వీటన్నిటికీ మించి మన తన మన శుద్ధి అనేది చాలా ప్రాధాన్యతతో కూడినది. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, జాలికుముల్లాహు రబ్బుకుం లా ఇలాహ ఇల్లాహు ఖాలికు కుల్లి షై ఫఅబుదూహ్. ఆయనే అల్లాహ్, జాలికుముల్లాహు రబ్బుకుం, ఆయనే అల్లాహ్, ఆయనే మీ ప్రభు. ఖాలికు కుల్లి షై, సృష్టిలో ఉన్న చరాచరాలన్నిటికీ సృష్టికర్త ఆయన ఒక్కడే, ఆయన తప్ప మరో నిజ ఆరాధ్య దైవం లేడు. కాబట్టి మీరు ఆయన్ను మాత్రమే ఆరాధించండి. కనుక అభిమానం మిత్రులారా, ఇబ్రాహీం అలైహిస్సలాం ఈ సత్య ప్రకటన చేస్తూ చెప్పిన మాట, ఫఇన్నహుం అదువ్వుల్ లీ ఇల్లా రబ్బల్ ఆలమీన్ అల్లదీ ఖలకనీ ఫహువ యహదీన్ వల్లదీ హువ యుత్ఇమునీ వయస్కీన్ వఇదా మరిస్తు ఫహువ యష్ఫీన్ వల్లదీ యుమీతునీ సుమ్మ యుహ్యీన్ వల్లదీ అత్మౌ అన్ యగ్ఫిర లీ ఖతీఅతి యౌమద్దీన్. ఒక్క విశ్వప్రభు తప్ప మిథ్యా దైవాలన్నీ నాకు శత్రువులు. నన్ను విశ్వప్రభు సృష్టించాడు, ఆయనే నాకు రుజుమార్గం చూపించాడు, నాకు ఆహార పానీయాలు ఆయనే ప్రసాదించాడు, నేను జబ్బున పడితే స్వస్థతను చేకూర్చేవాడు కూడా ఆయనే, నాకు మరణాన్ని కలిగించేవాడు, పరలోకములో నన్ను పునర్జీవింపజేసేవాడు కూడా ఆ నిజ ప్రభువే. ఆయన తీర్పు దినాన నా పాపాలు క్షమిస్తాడని ఆశిస్తున్నాను అన్నారు ఇబ్రాహీం అలైహిస్సలాం. అభిమాన మిత్రులారా, మన ప్రవక్తల చరిత ఘనత, మన ఇస్లామీయ సంస్కృతి మహిత, మన దైవ గ్రంథాల సాహితీ విశిష్టత విశ్వవిదితం, అత్యద్భుతం, అమోఘం, అమేయం, అద్వితీయం, ఇందులో సందేహం లేదు. అయితే అభిమాన మిత్రుల మిత్రులారా, మనిషి సంస్కృ సంస్కరించుకోవాల్సిన వాటిలో, శుద్ధపరుచుకోవాల్సిన వాటిలో అతని పక్కలో ఉండే హృదయానికి ప్రథమ స్థానం అనేది ఇవ్వాలి. కనుక మన మనసు మిథ్యాదైవ భావాల నుండి, విగ్రహారాధన భావాల నుండి, షిర్క్ భావాల నుండి శుద్ధి చెయ్యబడ్డాలి. అలాగే అభిమాన మిత్రులారా, నిజదైవమైన అల్లాహ్ సుబ్హానహు తాలా పట్ల స్వచ్ఛమైన విశ్వాసం గల మనసే నిష్కల్మషమైన మనసు. అసూయ ద్వేషాల నుండి సురక్షితంగా ఉన్న మనసే నిష్కల్మషమైన మనసు. పగ ప్రతీకార జ్వాలల్లో మాడి మసి కానిదే నిష్కల్మషమైన మనసు. నిష్కల్మష హృదయానికి పెద్దలు చెప్పినాక తాత్పర్యం ఏంటో తెలుసా? ఆత్మకు గురువు జ్ఞానం, ఆత్మకు బంధువు మృదుత్వం, ఆత్మకు చెరసాల భయం, ఆత్మ విశాలతకు ప్రేరకం ఆశ, ఆత్మ బృందావనం ఏకాంతం, ఆత్మ సంపద సంతృప్తి, ఆత్మ సరంజామా భరోసా, ఆత్మ వాహనం ఐహిక అనాసక్తత, ఆత్మకు ఆహారం విశ్వజనీన ప్రేమ. అభిమానం మిత్రులారా, కనుక మన హృదయం నిజదైవమైన అల్లాహ్ సుబ్హానహు వతఆలా యొక్క ప్రేమతో ఉప్పొంగాలి. కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, రేపు ప్రళయ దినాన డెబ్బై వేల మంది ఎలాంటి లెక్క లేకుండా స్వర్గంలో ప్రవేశిస్తారు. వారు ఎవరు అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, వారు అధర్మపు యొక్క రుక్యా చెయ్యరు. వారు ఎవరు అంటే వాతలు పెట్టుకోరు. వారు ఎవరు అంటే జోస్యాలు చూడరు, శకునాల్ని నమ్మరు. వఅలా రబ్బిహిం యతవక్కలూన్, వారు అల్లాహ్ను మాత్రమే విశ్వసిస్తారు, అల్లాహ్ మీదే వారు భరోసా ఉంచుతారు. కనుక అభిమాన మిత్రులారా, మనం ఈ విషయాన్ని గమనించాలి. ఇక రేపు సుకీర్తిని పొందవారి పొందేవారి జాబితాలో అల్లాహ్ను ప్రేమించేవారు, అల్లాహ్ కోసం ప్రేమించేవారు ఉంటారు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్లో సెలవిస్తున్న మాట, వ అల్కైతు అలైక మహబ్బతం మిన్ని వలితుస్నా అలా ఐని. ఓ మూసా, నీవు ప్రేమ పాత్రుడవయ్యేందుకు నేను నా వైపు నుండి నీ మీద ప్రేమానురాగాలను, మమతా మమకారాలను అవతరింపజేశాను. నీవు నా పర్యవేక్షణలో పోషింపబడేలా ప్రత్యేక ఏర్పాటు చేశాను. నిజంగా అభిమానం మిత్రులారా, ఈ మాట మనందరి విషయంలోనూ ఇది వర్తిస్తుంది. కనుక అభిమానం మిత్రులారా, సృష్టి శాంతం అణువణువులో ప్రేమను నింపినవాడు ఎవరు అంటే అల్లాహ్ సుబ్హానహు తఆలా. మరి ఆ ప్రేమను నింపిన ప్రేమమూర్తిని మనం వదిలేసి ఆయన చేసిన సృష్టితాలను కొలుస్తున్నాం, వాటిని ప్రేమిస్తున్నాం, వాటిని అభిమానిస్తున్నాం. ఎంత దారుణం, ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్జన్యం సోదరులారా. కనుక అల్లాహ్ ఖురాన్లో సెలవిస్తున్నాడు, వమినన్నాసి మన్ యత్తఖిదు మిన్ దూనిల్లాహి అందాదన్ యుహిబ్బూనహుం కహుబ్బిల్లాహ్ వల్లదీన ఆమను అషద్దు హుబ్బన్ లిల్లాహ్. సృష్టిలో అల్లాహ్ ఏకత్వాన్ని తెలిపే ఎన్నో నిదర్శనాలు కళ్ళెదుటే స్పష్టంగా కనిపిస్తున్న బుద్ధిని ఉపయోగించి వాటిని గమనించని కొందరు అల్లాహ్ను వదిలి మిథ్యా దైవాలను పట్టుకు వేలాడుతున్నారు. పైగా వారు వాటిని అల్లాహ్ను అభిమానిస్తున్నట్లు అభిమానిస్తున్నారు. యథార్థం ఏమిటంటే విశ్వాసులు అందరికన్నా అల్లాహ్ని అత్యధికంగా ప్రేమిస్తారు, ప్రేమిస్తున్నారు, ప్రేమిస్తూనే ఉంటారు. కనుక అల్లాహ్ సుబ్హానహు వతఆలా రేపు ప్రళయదినాన మహషర్ మైదానంలో చెబుతాడు, ఐనల్ ముతహాబ్బూన బిజలాలి అల్ యౌమ ఉదిల్లుహుం ఫీ దిల్లి అర్షి యౌమ లా దిల్ల ఇల్లా దిల్లి. నా కోసం పరస్పరం ప్రేమించుకునే ఆ వ్యక్తులు ఎక్కడ ఉన్నారు? ఈరోజు నేను వారికి నా అర్ష నీడను ప్రసాదిస్తాను. ఈరోజు నా నీడ తప్ప ఏ నీడ దొరకని దినమని అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు. అభిమానం ఇస్తారు. ప్రతి మనిషికి ప్రేమ అంటే ఏంటో తెలుసు. తనను కన్నవారి నుంచి తాను కన్నవారి వరకు ఎన్నో రకాల ప్రేమల అనుభవమే ప్రేమలో ఉన్నప్పుడు ప్రేమ తప్ప ఏది గొప్పది కాగలది చెప్పండి? భౌతిక ప్రేమలో ప్రేమించిన వారినే చూస్తూ వారి మాటలే వింటూ వారి చెంతనే ఉండాలనిపిస్తుంది కదా. సాధారణ ప్రేమలోనే అంత ఆకర్షణ ఉంటే ఇక అల్లాహ్ ప్రేమలో ఎంత ఉండాలి చెప్పండి? అల్లాహ్ను ప్రేమించి ఆయన ప్రేమను పొందిన ప్రవక్తలు వారి గాథలు మనం పదే పదే చదువుతూ ఉండాలి. వారి అడుగుజాడల్లో నడుచుకొని సుభక్తాగ్రేసుల స్థాయికి చేరిన సౌభాగ్యవంతుల స్థాయికి చేరేందుకు మనలోని ప్రతి ఒక్కరూ అనేది శ్రమ వంచన, శక్తి వంచన, ఆత్మ వంచన లేకుండా కృషి చెయ్యాలి. కనుక ఒక కవి చెప్పినట్టు ఇమాం షాఫీ రహమల్లా గారి యొక్క ఇది ఇది ఉహిబ్బు సాలిహీన వలస్తు మిన్హుం లఅల్లి అన్ అనాల బిహిం షఫాఅ.
నేను పుణ్యాత్ముల ప్రేమిస్తాను, బహుశా నేను పుణ్యాత్ముని కాకపోవచ్చు, అయితే నా ఈ ప్రేమ అనేది వారి యొక్క సిఫారసు నాకు దక్కేలా చెయ్యొచ్చు అని ఆయన ఆ సందర్భంగా చెప్పడం జరిగింది. కనుక అభిమాన మిత్రులారా, దాసుల పట్ల అల్లాహ్కు గల ప్రేమను అర్థం చేసుకున్న వారి మనసంతా అల్లాహ్ ప్రేమతో పొంగి పొర్లుతుంది. మిగిలినవన్నీ క్షణికమైనవని, అల్లాహ్ సన్నిధి మాత్రమే శాశ్వతమైనది యొక్క భావన అతని మనసులో చోటు చేసుకుంటుంది. కనుక అభిమాన మిత్రులారా, అత్యున్నతమైన ప్రేమ శిఖరం అల్లాహ్ ఎడల ప్రేమ. ఊహకు అందనంత ఎత్తున అనంతమూర్తిగా ఉండే ఆయన ప్రేమకు అంతమంటూ ఉండదు. ఆయన అనంతం, ఆయన ప్రేమ కూడా అనంతం. ఒక్కసారి అల్లాహ్ను మనం ప్రేమిస్తే ఆ పవిత్ర ప్రేమ మరెన్నో ప్రేమల్ని మన సొంతం చేస్తుంది. ప్రేమ ప్రేమతో ప్రేమగా ప్రేమిస్తే ప్రేమించబడిన ప్రేమ ప్రేమించిన ప్రేమను ప్రేమతో ప్రేమిస్తుంది అన్నట్టు ఆ ప్రేమనే సృష్టి చరాచరాల్లో నింపిన అల్లాహ్ ఆయనే మనల్ని ప్రేమిస్తే ఎన్ని అద్భుతాలు జరుగుతాయో ఒకసారి ఆలోచించండి. సృష్టిలోని అణువణువు మనల్ని ప్రేమిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా సెలవిస్తున్నాడు, ఇన్నల్లాహ ఇదా అహబ్బ అబదన్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ద్వారా ఈ విషయాన్ని మనకు తెలియజేస్తున్న అల్లాహ్ సుబ్హానహు వతఆలా, ఇన్నల్లాహ ఇదా అహబ్బ అబదన్ దఆ జిబ్రీల్. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఒక దాసుడిని ప్రేమిస్తే జిబ్రీల్ అలైహిస్సలాం, దైవదూతల నాయకుడు జిబ్రీల్ అలైహిస్సలాంని పిలిపించి, నేను నా ఈ దాసుని ప్రేమిస్తున్నాను, నువ్వు కూడా ప్రేమించు అంటాడు. ఆ తర్వాత పై యొక్క లోకాలు దైవదూతల మధ్య వెళ్ళి ప్రకటన గావించి వారందరూ నా ఈ దాసుని ప్రేమించాలి. ఆ తర్వాత వారికి ఆదేశించు, వారు భూలోకంలో వెళ్ళి సృష్టి చరాచరాల్లో వెళ్ళి వాళ్ళు ప్రకటన చేయాలి. సృష్టి చరాచరాల్లోని అణువణువు అతన్ని ప్రేమించాలి అని. ఆ రకంగా సృష్టి శాంతం అనేది ఆ దాసుణ్ణి ప్రేమిస్తుంది అని స్వయంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. సుబ్హానల్లాహ్, ఎంత భాగ్యమండి, ఎంత అదృష్టమండి. మన జీవితానికి సంబంధించిన ఏ అంగమైనా సరే, మరే రంగమైనా సరే పూర్ణతను పొందాలి అంటే అల్లాహ్ ప్రేమ దానికి మూలం. మూల్యం చెల్లించ సాధ్యం కాని అమూల్యం అల్లాహ్ ప్రేమ. కనుకని కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు, మన్ అహబ్బ లిల్లాహి వ అబ్గద లిల్లాహి వ అతా లిల్లాహి వ మనఅ లిల్లాహి ఫఖద్ ఇస్తక్మలల్ ఈమాన్. ఎవరైతే అల్లాహ్ కోసం మాత్రమే ప్రేమిస్తారో, అల్లాహ్ కోసం మాత్రమే ద్వేషిస్తారో, అల్లాహ్ కోసం మాత్రమే ఒకరికి ఇస్తారో, అల్లాహ్ కోసం మాత్రమే ఇవ్వకుండా ఉంటారో వారు తమ విశ్వాసాన్ని పూర్తి చేసుకున్న వారు అవుతారు. ఇక అభిమాన మిత్రులారా, రేపు ప్రళయదినాన సుకీర్తి పొందే వారిలో సత్కర్మలు చేసేవారు కూడా ఉన్నారు, న్యాయం చేసేవారు కూడా ఉన్నారు. అలాగే కోపం మీద అనేది ఎవరైతే కంట్రోల్ అనేది కలిగి ఉంటారో వారు కూడా ఉన్నారు. కనుక అభిమానం ద్వారా ప్రేమ మాటల్లో ఉండాలి, మనసులో ఉండాలి. కోపం మాటల్లో ఉండొచ్చు కానీ మనసులో ఉండకూడదు. కామ క్రోధ లోభాలే పక్కలో మన పక్కలో బల్లెలు, వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి. సమయం దొరికితే చాలు పడగలెత్తి బుసలు కొడతాయి. క్షమించే గుణం, కాసింత సహనం అనేది ఈ రెండు లేకపోతే మన జీవితమే నరకప్రాయమవుతుంది. అభిమానం మిత్రులారా, గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే తననే తొలిచే మనుషులకే దాహం తీర్చే నేల గుణం, తననే విరిచే చేతులకే నీడై కాచే చెట్టు గుణం, తననే తుంచే గాలులకే గంధం పూసే పూలవనం, తననే ఒలిచే ఉలి దెబ్బలకే శిల్పం శిల్పం ఇచ్చే రాతి గుణం, మన్నింపే లేదంటే ఈ లోకంలో ఏది లేదు అన్నారు. అలాగే అభిమానం మిత్రులారా, కారడవిని కాల్చే చిచ్చువు కావా పగతో ఉంటే నిత్యం, ఆ వేడిని దాటి వెలుగు కావా మన్నిస్తేనే కొంచెం, పడి తడబడుతూనే పొరబడుతూనే నేర్చే మనుషుల నైజం, ప్రతి తప్పును పగతో దండిస్తే ఇక మిగిలేది శూన్యమన్నారు. కనుక అభిమానం మిత్రులారా, మనలో కోపం కాదు ఉండాల్సింద, కరుణ ఉండాలి, క్షమ ఉండాలి, దయ ఉండాలి, మన్నింపు గుణం ఉండాలి. ఫస్ఫహిస్సఫ్హల్ జమీల్ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సెలవిచ్చాడు. ఆ క్షమ అనేది ఎలా ఉండాలి అంటే అత్య అత్యద్భుతంగా ఉండాలి. క్షమించిన వ్యక్తి ఎడల మన మనసులో మరో యొక్క చెడు ఆలోచన ఉండకూడదు. ఇలా మన కోపాన్ని మనం కనుక శాంతపరుచుకున్నట్లయితే ఆ శాంతమే మనకు రక్షగా మారుతుంది. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చిన మాట, మన్ కదమ గైదన్ వహువ ఖాదిరు అలా అన్ యున్కిద. ఒక వ్యక్తి తన కోపాన్ని ప్రదర్శించగల శక్తి ఉంది, అయినప్పటికీ అతను తన కోపాన్ని కంట్రోల్ చేసుకున్నాడు, దిగమింగాడు అంటే రేపు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా సమస్త జనం ముందర అందరి సమక్షంలో గొప్ప యొక్క పద్ధతిలో అతన్ని ఆహ్వానించి సన్మానించడం జరుగుతుంది అని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే సుకీర్తి పొందేవారిలో అజాన్ ఇచ్చేవారు కూడా ఉన్నారు. కనుక రేపు ప్రళయదినాన కీర్తి పదంగా అత్యంత పొడుగాటి మెడ కలిగిన యొక్క వ్యక్తి ఎవరంటే అజాన్ ఇచ్చే వ్యక్తి అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే సు సుకీర్తి పొందే వారిలో అభిమాన మిత్రులారా సత్ప్రవర్తన కలిగిన వారు ఉన్నారు, ఆపదలో ఉన్న వ్యక్తికి కాసింత వెసులుబాటు ఇచ్చేవారు ఉన్నారు, అలాగే ప్రజల యొక్క తప్పిదాల మీద పరదా వేసేవారు ఉన్నారు, అలాగే అల్లాహ్ మార్గంలో వీరమరణం పొందేవారు ఉన్నారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా అనేక విధమైన సత్కర్మలు ఉన్నాయి. కనుక ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఏ వ్యక్తి అయితే పన్నెండు సంవత్సరాలు అనేది అతను అజాన్ ఇస్తూ ఉంటాడో అతని కోసం స్వర్గం తప్పనిసరి అయిపోతుంది. మరి ఏ వ్యక్తి అయితే ప్రతిరోజు అస్త అజాన్ ఇస్తాడో అతనికి ప్రతి రోజు అరవై యొక్క పుణ్యాలు అతనికి రాయబడతాయి ప్రతి అజాన్కి బదులు. అలాగే ప్రతి ఇకామత్కి బదులు ముప్పై పుణ్యాలు ఇవ్వబడతాయని మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. అలాగే వినయ విధేయతలు కలిగిన వారు కూడా సుకీర్తిని పొందుతారు. అలాగే అర్ష నీడను పొందే ఏడు అదృష్టవంతుల గురించి విని ఉంటాం కదండి, ఆ ఏడుగురు కూడా సుకీర్తిని పొందుతారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, పశుపక్షాదుల మీద పక్షుల మీద ఎవరైతే దయ కలిగి ఉంటారో వారు కూడా రేపు ప్రళయంలో సుకీర్తిని పొందిన వారవుతారు. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ముస్లింల తరపు నుంచి నిలబడి వాదించేవారు కూడా వారి తన మాన ధనాలను రక్షణ కల్పించేవారు కూడా సుకీర్తిని పొందుతారు. కనుక అభిమాన మిత్రులారా, సర్వజన హితం మన మతం కావాలి. సత్య మార్గమున మడమ తిప్పని ధర్మ దీక్ష మానసం మన సొంతమవ్వాలి. చాకు, పిస్టలు, కొడవలి, గొడ్డలి ఎందుకు హింస సాయుధం? ఆవేశం, కోపం, ద్వేషం కాదు, చిరునవ్వే మన ఆయుధం అవ్వాలి. సాటి మనిషిపై ప్రేమే మనిషిగా మనకు, మాతృభూమిగా మన దేశానికి గౌరవం, గుర్తింపు. కాటో బాటో అది మన వృత్తి కాదు, సుకృతి కాదు, మన సంస్కృతి అంతకన్నా కాదు. అదో వికృతి, దుష్కృతి, విషకృతి, విపరీత బుద్ధులు విక్రయిస్తున్న రాజకీయ వినాశకృతి. భిన్న సంస్కృతులతో విభిన్న జాతులతో విరాజిల్లుతున్న విశ్వ వేదికను విధ్వంసం కుంపటిలో నెట్టి ప్రకృతి ప్రమిదను ప్రమాద అంచులకు చేర్చి ఆర్పజూచే నీచ ప్రవృత్తి. కాబట్టి నేటి యువతే రేపటి మన భవిత. ప్రస్తుతం చుట్టూతా జరుగుతున్న జరగబోయే దుర్మార్గాన్ని వారు ఆపాలి. వారే రేపటి బంగారు భవితకు బాటలు వేసి తారాజువ్వలై వెలగాలి. అభిమాన మిత్రులారా, అలాగే ఒక వ్యక్తి బాధలో ఉన్నా అంటే అతను మనం వెళ్ళి ఓదార్చాము అంటే రేపు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతనికి తొడిగించే దుస్తులు ఎంత గొప్పగా ఉంటాయంటే, అయ్యో ఈ దుస్తులు నాకు తొడిగించబడి ఉంటే ఎంత బాగుంటుంది అని ప్రతి ఒక్కరూ కోరుకుంటారంట. కనుక ఇది కూడా మనం గమనించాలి. అదేవిధంగా అభిమాన మిత్రులారా, ఖురాన్ పారాయణ చేయడం, కంఠస్థం చేయడం, పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళ ముద్దు ముచ్చటలు మన బాల్యాన్ని మనం చూసుకుంటాం. కష్టపడి జీవితంలో స్థిరపడేలా చూస్తాం, వృద్ధాప్యంలో అండగా ఉంటారని. అభిమాన మిత్రులారా, మనం ఇలా చేస్తాం. అవి రెండు కాదు, పిల్లల్ని పెంచుతూ వారి వ్యక్తిత్వాన్ని మలుస్తున్నామంటే రేపటి దేశ చరిత్రను మనం తీర్చిదిద్దుతాం అని అర్థం. కాబట్టి వారిని సత్పౌరులుగా మనం తీర్చిదిల్లా దిద్దాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఎవరైతే పిల్లలకి ఖురాన్ అనేది కంఠస్థం చేపిస్తారో, హాఫీజ్గా వారిని చేస్తారో, రేపు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాంటి తల్లిదండ్రులు కీర్తి కిరీటాలు తొడిగించి సన్మానిస్తాడు. కనుక సుకీర్తిని వారు పొందుతారు. ఇక అభిమాన మిత్రులారా, మనిషి జీవితంలో ఇష్టపడేది సుకీర్తిని, అపకీర్తిని మనిషి ఎప్పుడూ ఇష్టపడడు.
అలాగే కీర్తి దక్కకపోయినా పర్లేదు కానీ అపకీర్తి పాలవ్వాలని ఎవరూ కోరుకోరు. అయితే రేపు ప్రళయదినాన కొందరు అపకీర్తి పాలవుతారు. వారిలో ఎవరు అంటే అహంకారులు ఉన్నారు. నేటి మన పరిస్థితి ఎలా ఉందంటే ఇవాళ అహానికి దాసోహం అంటూ ఇహానికి బానిసలైపోయాం. పిల్లల్ని ధనంతో పెంచుతున్నాం, గుణంతో పెంచడం లేదు. ఈ విషమ సంస్కృతి పోవాలి. నైతిక, సాంస్కృతిక, ఆధ్యాత్మిక చింతన రేపటి తరానికి అందించడానికి పెద్దలు ఓపిక, తీరిక చేసుకోవాలి. కర్తవ్య పాలన, సమయ పాలన మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసలు కావాలి. మన వృత్తి ప్రవృత్తి జాతికి ఉపయోగపడాలి. కోట్లు కలవాడు ఐశ్వర్యవంతుడు కాదు, సంతృప్తి అల్లాహ్ కృప పొందినవాడే అసలు సిసలైన అదృష్టవంతుడు. కనుక రేపు ప్రళయదినాన నమాజు చదవ చదవని వారు కూడా అపకీర్తి పాలవుతారు. వారు ఫిరౌన్, హామాన్ అలాంటి యొక్క దుష్టులతో లేపబడతారని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సెలవిచ్చారు. జకాత్ ఇవ్వని వారు కూడా అపకీర్తి పాలవుతారు. అలాగే ఒక హోదాను అనుభవిస్తూ దానికి న్యాయం చేయని వారు కూడా అపకీర్తికి పాలవుతారు. ఒకరి భూమిని కబ్జా చేసిన వారు కూడా అపకీర్తికి పాలవుతారు. అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏ వ్యక్తి అయితే అతని వృత్తిగా భిక్షాటన చేసుకున్నాడో అతన్ని కూడా అపకీర్తి పాలు చేశారు. మరే వ్యక్తులైతే అభిమానమిత్రులారా మంచిని బోధిస్తున్నాడు కానీ మంచి చేయడం లేదు, చెడుని వారిస్తున్నాడు కానీ చెడు నుండి వారు ఆగడం లేదు, అలాంటి వారు కూడా అపకీర్తి పాలవుతారు. బిదాత్ చేసేవారు అపకీర్తి పాలవుతారు. ఖురాన్ని పట్టించుకొని వారు కూడా అపకీర్తి పాలవుతారు. కనుక అభిమానమిత్రులారా, అంతిమంగా మనం కొన్ని విషయాలు గమనించాలి. అదేమిటంటే మా అందరి దువా ఈ సందర్భంగా ఏమై ఉండాలి అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం దువా మనందరి దువా అయి ఉండాలి. రబ్బి హక్ రబ్బి హబ్లి హుక్మం వఅల్హిక్ని బిస్సాలిహీన్ వజఅల్లి లిసాన సిద్కిన్ ఫిల్ ఆఖరీన్ వజఅల్లి మిన్ వరసతి జన్నతి నయీం. ప్రభు, నాకు విద్యా వివేకాన్ని ప్రసాదించు, నన్ను సజ్జనులో చేర్చు, భావి తరాలలో నాకు సత్కీర్తిని సుకీర్తిని ప్రసాదించు, మహాభాగ్యాలతో నిండిన స్వర్గానికి వారసులయ్యే వారి జాబితాలో నన్ను కూడా చేర్చు. ఎందుకంటే అభిమానం తులారా, యౌమ లా యన్ఫౌ మాలున్ వలా బనూన్ ఇల్లా మన్ అతల్లాహ బికల్బిన్ సలీం. రేపు మన సంపద కానీ సంతానము కానీ ఏ విధంగానూ పనికిరాదు. ఏది పనికొస్తుందంటే నిష్కల్మషమైన మనసుతో అల్లాహ్ సన్నిధికి వెళ్ళిన ఆ వైనం మాత్రం మనకు పనికొస్తుంది. కాబట్టి అభిమానం ద్వారా ఇహలోకములే కాదు పరలోకంలో సైతం మనం కీర్తి శేషులుగా కొలవబడాలి అంటే సుకీర్తిని ఇక్కడే కాదు పరలోకంలో కూడా మనం సాధించుకోవాలి. ఆ సాధించే క్రమంలో ఏ సాధనాలు అయితే ఉంటాయో వాటిని అవలంబించి మనం సత్యబాటన సాగిపోవాల్సిన ఆవశ్యకత అవసరం ఎంతైనా ఉంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. బారకల్లాహు బారకల్లాహు లనా వలకుం ఫిల్ ఖురానిల్ హకీం వ నఫఅని వ ఇయ్యాకుం బిల్ ఆయాతి వ దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా గఫూరుర్ రహీం.